భక్తిని మనం పెంచుకుంటే మాత్రమే పెరిగేది భక్తి. భక్తులు అనబడేవారు ఎందరున్నా అందరిలో కూడా నాణ్యమైన భక్తి ఉంది అని మనం చెప్పలేం. ఎందుకు అనంటే పేరుకు చాలామంది ఉన్నారు భక్తులు, దాన్ని కాపాడుకునేవారు కొందరు మాత్రమే ఉన్నారు. వందో కీర్తన రాస్తున్న దేవుడు ఒక మాట ఈ భక్తుల కొరకు మాట్లాడుతున్నాడు. వీలైతే చూసి ముందుకెళ్ళే ప్రయత్నం చేద్దాం. వందో కీర్తన వందో కీర్తన రెండో వచనం నుంచి చదువుదాం. రెండో వచనం నుంచి లేకపోతే మొదటి నుంచి చదివే ప్రయత్నం చేద్దాం. సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహ ధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఎక్కడికి రావాలంటండి? ఆయన సన్నిధానానికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. ఎవరి వారం? దేవుని వారం. ఆయన మనల్ని పుట్టించాడు, మనందరం కూడా ఆయనకు చెందిన వారం అంట. ఎవరికి చెందిన వారం? దేవునికి చెందినవారు. విచిత్రం ఏంటంటే ఈ మాట చదివినప్పుడు మనం గుర్తుండవలసిన కొన్ని విషయాలు. మనం ఆయన వారం. ఏ వారం? ఆదివారం. నా మాట మీకు అర్థం కాలేదు. ఆయన వారం ఏ వారం? మనం ఆదివారం. మరి మిగతా రోజులు ఆయన వారం కాదా? మనం అలర్టుగానే ఉన్నారు ప్రజలు, అవునా కదండి? వాస్తవికంగా చెప్పండి. మనల్ని పుట్టించిన దేవుని వారం మనం కేవలం ఆదివారం మాత్రమే కాకూడదు, ప్రతి క్షణం కూడా ఆయన వారం మనం. ఆయన వారంగా మనం బ్రతకాలంటే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన బాధ్యత మనందరిపైన ఉంది. అది ఎప్పుడు అంటే నిత్యము. ఎందుకు నిత్యమయ్యా అంటే మనం గాలి ఎన్ని రోజులు తీసుకుంటున్నామండి? ప్రతి క్షణం పీల్చుకుంటున్నాం గాలి, అవునా కదండి? విచిత్రుడు చెప్పమంటారా? గాలి కోసం సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ రోజుల్లో మనం పీల్చుకునే గాలికి కూడా కొన్ని రకాలు ఉన్నాయి బయట, మీకు తెలుసో తెలీదో. ఏంటి రకాలు అంటే మనం ఏమనుకుంటున్నామంటే బయట గాలి ఉంది, దాన్ని మనం పీల్చుకుంటున్నాం అనుకుంటున్నాం అంతే. కానీ ఆ గాలిలో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఉంటే తెలుస్తుంది ఆ విషయాలు. మనం పీల్చుకునేది ఏ గాలి? ప్రతిదీ గాలే కాదు, అందులో ఆక్సిజన్ మాత్రమే మనం పీలుస్తున్నాం. అదే గాలిలో హైడ్రోజన్ ఉంది, కార్బన్ డైఆక్సైడ్ ఉంది, నైట్రోజన్ ఉంది. విచిత్రం ఏంటంటే ఆక్సిజన్ కాకుండా ఇంకే గాలి పీల్చుకున్నా మనం బ్రతికే ఛాన్స్ లేదు. నా మాట మీకు అర్థమైందా లేదా? ఫర్ సపోజ్ చింత చెట్టు కింద దెయ్యం ఉంటుంది అంటారు, ఎప్పుడైనా విన్నారు మీరు? వినే ఉంటారు. ఎందుకయ్యా అంటే చింత చెట్టుకున్న బలహీనత ఏంటంటే సాధారణంగా చెట్లన్నీ నైట్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదులుతాయి. అప్పుడు మనం పీల్చుకుంటే చక్కగా ప్రతి చెట్టు కింద చల్లగా ఉంటుంది. కానీ చింత చెట్టు చేసే పని ఏంటంటే ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది. అది ఏది? చింత చెట్టు. అందుకే కొంచెం ఆ గాలి పీల్చడం వల్ల మనకు గుండు పట్టినట్టు, ఇబ్బందిగా ఉన్నట్టు, రకరకాల ఎవడో గుండు మీద ఎక్కువ కూర్చున్నట్టు ఈ ఫీలింగ్లు వస్తుంటాయి. దానికి జనాలందరూ పేరేస్తారు ఏమనంటే చింత చెట్టు కింద దయ్యం, మాకేం భయం అన్నారు. సో అంటే మీరు ఆలోచన చేయండి, గాలిలో కూడా ఏ గాలి పడితే ఆ గాలి పీల్చుకుంటే మనిషి బ్రతికే ఛాన్స్ లేదు. అలాంటి ఈ పోటీలో ఇన్ని రకాల గాలులను వేరుపరుస్తూ మనకు పనికొచ్చే గాలినే మనకు పంపిస్తున్నాడు ఎవరు? దేవుడు. నిజంగా మరి ఆ ప్రాసెస్ ఎవరికి పనిలో పెట్టుకుంటే చేయగలడా ఆ పని? అవునా కదా? మీరు రోజుకి వెయ్యి రూపాయలు కూలీ ఇచ్చి బాబు ఆక్సిజన్ని రావాలి నా దగ్గరికి వచ్చినట్టు నువ్వు చూడని అనుకోండి, ఎవడన్నా చేయగలడా? వెయ్యి కాదు, ఎన్ని కోట్లు ఇచ్చినా ఎవడతారం కాదు. అంటే గుర్తుంచుకోండి, మన బ్రతుకు ఆయన కృప. ఎవరి కృప? దేవుని కృప. ఆ కృపకు నిత్యము కృతజ్ఞులుగా బ్రతకవలసిన బాధ్యత మనపై ఉంది. ఆ కృతజ్ఞతలో భాగంగా చక్కటి ఈ ఉదయకాల ధ్యానాలు మనం ప్రారంభించుకున్నాం. నిన్న దినాన్ని మీకు నేను ప్రార్థించడానికి సమయం ఇవ్వలేదు అని నేను బాధపడ్డాను. మన టార్గెట్ ఆరు కాబట్టి ఈలోపే నేను ప్రసంగం ముగించుకొని మీకు కూడా ప్రార్థించడానికి సమయం ఇవ్వాలి అని నేను ఆశపడుతున్నాను. మీ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయాల్లో మనం ఉపమానాలు మాట్లాడుకుంటున్నాం. ఎవరు చెప్పిన ఉపమానాలు? యేసయ్య చెప్పిన ఉపమానాలు. అందులో భాగంగా ఇప్పటికి రెండు ఉపమానాలు మాట్లాడుకున్నాం. నెంబర్ వన్, విత్తువాని గుర్చిన ఉపమానం. ఆల్రెడీ అది యూట్యూబ్లో ఉంది, మీరు కూడా విన్నారు. రెండవది గోధుమలు గురుగులు అనే ఉపమానం మాట్లాడుకున్నాం నిన్నటి దినాన్ని. ఒక మనుషుడు గోధుమలు విత్తాడు. అదే మనిషిని ఆ విత్తిన అందమైన పంటలో శత్రువు వచ్చి గురుగులు విత్తాడు. ఆ గురుగుల వల్ల గోధుమలు కూడా చివరి వరకు కష్టపడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకయ్యా అంటే విత్తిన వాడి లోపం కాదు, కానీ దాన్ని కావలి కాసేవారు నిద్రపోవడం వల్ల వచ్చిన నష్టం అది అని చెప్పాను నేను. సో నిద్ర ఎంత ప్రమాదమో, దానివల్ల వచ్చే అనర్థాలు ఏంటో, నిద్ర వల్ల దరిద్రం అనేది ఎలా వెంటాడుతుందో, మనం మెలకువగలి క్రైస్తవులందరూ దేవుని బిడ్డలందరూ ఎలా బ్రతకాలో నిన్నటి దినాన్ని మనం గురుగులు గోధుమలు అనే ఉపమానం ద్వారా నేర్చుకున్నాం. మన టైం ఏంటంటే అది సరిగ్గా రికార్డ్ అవ్వలేదు, యూట్యూబ్లోకి వెళ్ళలేదు. If in case దేవుడు ఎప్పుడైనా మంచి అవకాశం ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో అది ముగించుకొని ఈరోజు మూడో ఉపమానంలోకి వెళ్ళాలి. ఈ మూడో ఉపమానం చాలా చిన్నది, చాలా చక్కటిది. ఏంటో అది చూద్దాం. అందరూ తీద్దాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము అందరూ తీద్దాం. ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదువుదాం. మత్తయి సువార్త పదమూడో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు చదువుదాం.
ఆయన మరి ఒక ఉపమానం
ఆయన అంటే యేసయ్య మరి ఒక ఉపమానము వారితో చెప్పెను.
మరి ఒక
పరలోక రాజ్యము అన్నాడు. ఒకసారి ఎక్స్క్యూజ్ మీ, పరలోక రాజ్యం అంటే చాలామందికి ఒక అపోహ ఉంది, ఇది పరలోకం అని. బైబిల్లో చాలా క్లియర్ కట్గా రాశాడు, పరలోకం వేరు, పరలోక రాజ్యం వేరు. ఈ రాజ్యం అనేది భూమి మీద ఏర్పడ్డది మాత్రమే. అందుకే చూడండి, నిన్న మొన్న కూడా మనం చదువుతూ తన పొలములో, తన చోటులో, తన తోటలో అనే పదాలు వాడుకున్నాం మనం. ఆ పొలం ఏంటి అంటే నిన్న చెప్పుకున్నట్టున్నాం. ఏంటి ఆ పొలం? లోకము. అంటే ఇప్పుడు ఈ రాజ్యం ఎక్కడ ఏర్పాటు చేయబడిందంటే లోకములోనే. ఎక్కడ? లోకంలోనే. మరి లోకంలో ఏర్పాటు చేయబడ్డ పరలోక రాజ్యం ఏంటంటే ఒక చిన్న వచనం మీకు ఇచ్చి ముందుకు తీసుకెళ్తాను. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం చూద్దాం. అందరూ తీర్థం తీయండి. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఆరో వచనం చూద్దాం. ఆరో వచనం, మనలను మనలను ప్రేమించుచు, ఎవరి రక్తం వలన? క్రీస్తు రక్తము వలన మన పాపముల నుండి మనల్ని విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగును గాక. ఆమేన్. ఆయన మనలను తన తండ్రియగు దేవునికి ఒక రాజ్యముగా యాజకులుగా చేశాడు. అంటే ఇంతకీ రాజ్యం ఎవరు? మనమే. భూమి మీద దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని రాజ్యం పరలోక రాజ్యం ఏదంటే మనమే. ఇంకా చెప్పాలంటే ఆ రాజ్యమే దేవుని సంఘం. ఏంటది? దేవుని సంఘం. అంటే ఇక్కడ పరలోక రాజ్యము అని అంటే అది దేని కొరకు చెప్పబడుతున్న ఉపమానం? సంఘము కొరకు. దేని కొరకు? సంఘము కొరకు. ఇది సంఘాన్ని దేంతో పోలుస్తున్నాడంట చూద్దాం చూడండి. ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉంది. బాగా వినాలి మీరు. ఏది? సంఘం. ఏది? సంఘం. సంఘం ఎలా కనబడుతుందంటే ఇక్కడ ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన విత్తనం. ఇక్కడ విత్తనానికి సాదృశ్యంగా ఏం తీసుకున్నాడు? ఆవగింజ. ఏం తీసుకున్నాడండి? ఆవగింజ. మొదటి రోజు విత్తనం అన్నాడు, రెండో రోజు గోధుమ విత్తనం అన్నాడు, ఇప్పుడు ఆవగింజ విత్తనం అన్నాడు. అయితే మూడు విత్తనాలు కూడా వేరు వేరు అర్థాలు కలిగి ఉన్నాయి, మళ్ళీ మర్చిపోకూడదు మీరు. మొదటి రోజు విత్తనమేమో వాక్యము. విత్తిన విత్తనం ఏంటి? మొదటి రోజు విత్తింది వాక్యము, తగిన నేలను బట్టి విత్తారు. రెండవ రోజు విత్తబడ్డ విత్తనమేమో మనుషులు, అంటే దేవుని కుమారులు. మూడవ రోజు అంటే ఈ రోజు విత్తబడుతున్న విత్తనం ఏంటంటే సంఘము. ఏంటది? ఇక్కడ కనబడుతున్న ఆవగింజ ఏంట్రా అంటే సంఘం. ఈ సంఘాన్ని ఒక మనుషుడు భూమిలో విత్తితే ఎలాగుంటుందో ఆవగింజ అలా కనబడుతుంది అబ్బాయి అంటున్నాడు యేసయ్య. ఏ ఏమైందంట విత్తినప్పుడు చదువుతాం చూడండి. అది అది అంటే ఈ విత్తబడ్డ విత్తనం విత్తనములన్నిటిలో చిన్నది, చాలా చిన్నది. ఆవగింజ చూసారు ఎప్పుడన్నా మీరు?
ఎంత ఉంటుంది అసలు? మనం పట్టుకోవడానికి కూడా అంత సులువుగా ఉండదు. అంత చిన్నదే కానీ పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదై ఆకాశ పక్షులను వచ్చి దాని కొమ్మల యందు నివసించునంత చెట్టగును. ఏది? ఆవగింజ. అది చిన్నగా విత్తబడుతుంది, కానీ అది ఎదిగేటప్పటికీ కూర మొక్కల్లో అదే పెద్దది. దాని కొమ్మల మీద ఆకాశ పక్షులు వచ్చి వాలే అంత పెద్దదవుతుంది అంటున్నాడు. దేన్ని? ఆవగింజని. ఇదే ఉపమానాన్ని మార్కులో కూడా రాశాడు, చూసే ప్రయత్నం చేద్దాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం అందరూ తీద్దాం. మార్కు సువార్త నాలుగో అధ్యాయం ముప్పై వచనం. మరియు ఆయన ఇట్లనెను, దేవుని రాజ్యమునిట్లు పోల్చెదము, ఏ ఉపమానము దానిని ఉపమించెదము? అది ఆవగింజను పోలి ఉంది. దేవుని రాజ్యం అంటే సంఘం, మర్చిపోకూడదు మీరు. దేవుని రాజ్యం అంటే ఏంటి? సంఘాన్ని ఆవగింజతో పోలుతున్నాడు. అదేం చేస్తుందంట? ఆవగింజ భూమిలో విత్తబడినప్పుడు భూమి మీదున్న విత్తనములన్నిటికంటే చిన్నదే గాని విత్తబడిన అది మొలిచి ఎదిగి కూర మొక్కలన్నిటికంటే, ఇందాకేమో పెద్ద మొక్క అన్నాడు, ఇప్పుడు పెద్దదైన కొమ్మలు అంటున్నాడు. ఏ ఏ కొమ్మలు అంటే అండి? గొప్ప కొమ్మలు. ఇందాకేమో గొప్ప మొక్క అన్నాడు, ఇప్పుడు ఏమంటున్నాడు? దానికి గొప్ప కొమ్మలు ఉంటాయి అంటున్నాడు. దేనికి? ఎదిగిన యావగింజకి గొప్ప కొమ్మలు వేయును గనుక ఆకాశ పక్షులు దాని నీడను నివసింపగలవు. ఇదే లూకా గారు కూడా రాశారు, అది కూడా చూద్దాం ఒకసారి. అంటే రకరకాల భక్తులు ఎలా ఈ మాటను వర్ణించారనేది చూద్దాం మనం. పదమూడో అధ్యాయం, పదమూడో అధ్యాయం తీసారండి? ఓకే, పద్దెనిమిదో వచనం చూద్దాం. పదమూడో అధ్యాయం పద్దెనిమిదో వచనం. అయి ఆయన దేవుని రాజ్యము దేనిని పోలి ఉన్నది, దేనితో దాన్ని పోల్తును? ఒక మనుష్యుడు తీసుకుని పోయి తన తోటలో వేసిన ఆవగింజను పోలియున్నది, అది పెరిగి వృక్షమాయను. ఏమైంది? ఇందరిదాకా మొక్క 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 అన్నాడు. మొక్కకి వృక్షానికి తేడా ఉందా? ఉంది. చూడండి, అంటే ఒక్కొక్క భక్తుడు ఒక్కొక్క వైఖరిని కనుపరిచాడు. వృక్షం అంటే చాలా పెద్దది. వృక్షమాయను, ఆకాశ పక్షులు దాని కొమ్మల యందు నివసించెను. ఇక్కడ మనం ఒక ఆవగింజను తీసుకున్నాం. ఈ ఆవగింజ అనేది సంఘానికి సాదృశ్యంగా పెట్టాడు దేవుడు. ఈ ఆవగింజ విత్తబడిందంట. ఎక్కడ? లోకములో. పొలములో అన్నాడు కదా, ఎక్కడ? లోకములో విత్తబడింది. అంటే ఇప్పుడు సంఘం ఎక్కడ విత్తబడింది? లోకములో విత్తబడింది. విత్తబడ్డ ఈ సంఘం లేదా ఈ గింజ చిన్న చిన్నగా ఎదుగుతూ మొక్కై మహావృక్షముగా మారి గొప్ప కొమ్మలు కలిగి అనేక పక్షులకు అవకాశం ఇచ్చేంత గొప్ప స్థితిలోకి ఎదిగిందంట. ఏది? విత్తబడ్డ ఈ అతి చిన్న ఆవగింజ. అయితే దీంట్లో మనం నేర్చుకోవడానికి ఏముందంటే, సంఘం గొప్పదైంది అని చాలామంది సింపుల్గా అనుకోవచ్చు. దీని మీద చాలామంది కొన్ని అపోహలు కలిగి ఉన్నారు ఈ ఆవగింజ ఉపమానం మీద. ఆవగింజ అనేది చాలా చిన్నదండి. మరి అది మొక్క వేసినప్పుడు లేదా అది విత్తనం విత్తినప్పుడు గట్టిగా అంటే ఎంత మొక్క అవుద్ది చెప్పండి? మీకు ఐడియా ఎప్పుడైనా చూసారా? ఆవ గింజ మొక్కని ఎప్పుడైనా చూసారా? చూడలేదా? చూడలేదా? మనది అమెరికా అవడం వల్ల మనకి ఈ విషయాలని తెలియదు. కానీ సాధారణంగానే మన సైడు ఆవగింజ మొక్క వచ్చేటప్పుడు గట్టిగా ఎంత ఉంటుందంటే, ఆవగింజ చెట్టుని ఎవరు చూడలే. చూసారా? చెట్టు చెట్టు మొక్కను చూసాం మనం. ఎంత ఉంటుందంటే గట్టిగా ఒక రెండు నుంచి మూడు అడుగులు అనుకుందాం, పోనీ ఓ రెండు అడుగులు మూడు అడుగులు మొక్క అనుకుందాం. దానికి చిన్న చిన్ని చిక్కుడుకాయలు లాంటి కాయలుండి ఆ కాయల్లో గింజలు ఉంటాయి. అదే మనకు తెలిసిన ఆవ మొక్క, అంతే కదండి. విచిత్రం ఏంటంటే దానికి పక్షులు వాలే అంత కొమ్మలు ఉంటాయా? ఉంటాయి, ఉండవా? ఉండవు కదా. అందుకని చాలామంది ఏమన్నారంటే ఈ ఉపమానాన్ని పట్టుకొని చాలామంది ఏమంటారు దాన్ని, ఎక్స్ప్లెయినర్స్, దాన్ని తెలుగులో కాదండి మన పరిశోధకులు చాలామంది వివరించేవారు ఏమన్నారంటే, ఇక్కడ ఆవగింజ అనేది అంత ఎదగదు, అది చాలా చిన్న మొక్క, కానీ ఎదగాల్సిన దానికంటే ఎక్కువ ఎదిగిపోయింది. ఏది ఈ సందర్భంలో ఉపమానంలో కనబడుతున్నట్టు అంటే దేవుడు విత్తింది ఒకటే కానీ వేరు వేరు శాఖలుగా విరిగిపోయి అది పక్షులకు నీడైపోయింది అన్నాడు. దేనికి నీడ? పక్షులకు. మనం మొదటి రోజు చెప్పుకున్నట్టున్నాం, పక్షులంటే దేనికి సూచనగా చెప్పాడు ఇదే ఉపమానాల్లో? పక్షులు వచ్చి వాటిని ఎత్తుకొని పోను అన్నాడు కదా. ఎందుకు ఆ పక్షులు ఎవరు? దుష్టుడు. సో సంఘం అనేది చిన్నగా విత్తబడి అది ఎదగాల్సిన స్థితి కంటే ఎక్కువ శాఖలైపోయి దుష్టులకు చోటుగా సంఘం మారిపోయింది అని ఉపమానాన్ని చాలామంది తప్పుడుగా వర్ణించారు. ఇప్పటికీ చాలామంది వర్ణిస్తున్నారు కూడా ఈ ఉపమానాన్ని. అయితే సాధారణంగా కొన్ని కొన్ని చెట్లు కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి ఎదుగుతాయి, అది మనం గమనించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ప్రాంతం, ఈ ఉపమానం చెప్పబడ్డ ప్రాంతం యెరూషలేము అనే ప్రాంతం. ఆ ప్రాంతంలో నుండి మాట్లాడుతున్నాడు ఈ మాటలన్నీ కూడా ఆయన. విచిత్రం ఏంటంటే యెరూషలేము ప్రాంతంలో మనం అనుకున్నట్టు అది ఒక చిన్న మొక్క కాదు, దరిదాపుల్లో ఇరవై ముప్పై అడుగుల చెట్టుగా ఎదుగుతుందంట. ఏది? ఆవగింజ. ఎంత? ఎన్ని అడుగులు? ఇరవై అడుగుల చెట్టు. విచిత్రం ఏంటంటే ఈ గూగుల్లో ఆవగింజ ట్రీ, మస్టర్డ్ ట్రీ అంటారు దాన్ని, మస్టర్డ్ సీడ్ అంటారు ఆవగింజని. మస్టర్డ్ ట్రీ అని కొడితే ఆ చెట్టులు మీకు వస్తాయి. నిజంగానండి అదొక పెద్ద మహావృక్షం. నిజంగా దేవుడు బైబిల్లో చెప్పినట్టుగానే దాని కొమ్మలు శాఖోపశాఖలుగా మారి అనేక మందికి లేదా అనేక పక్షులకు ఒక ఆశ్రయస్థానంగా ఉంది ఈ చెట్టు. ఏది? ఆవ చెట్టు. అంటే మీరు ఆలోచన చేయండి, యేసయ్య చెప్పిన మాట ఏంటంటే సంఘం విత్తబడాలి. విత్తబడ్డ సంఘం ఏమవ్వాలి? ఎదగాలి. ఏమవ్వాలి? ఎదగాలి. అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయంలో తీకండి, విత్తబడింది సంఘం ఎవరి వాక్యంతో? పేతురు గారి వాక్యంతో. విత్తబడ్డ సంఘం ఎదగడం ప్రారంభించబట్టి ఈరోజు ఎన్నో శాఖలు వచ్చాయి. అందులో ఒక శాఖగా మనం ఉన్నాం, అంతేనా కదండి? అంటే విత్తబడ్డ సంఘం ఏమైంది? ఎదిగిందా? అక్కడే ఉండిపోయిందా? చెప్పాలి మీరు. అక్కడే ఉండిపోయింది, ఎదిగిందండి. ఎస్, ఎదిగింది. ఇప్పుడు నేనంటాను, గాఢాలలో ఉన్న ఈ సంఘం కూడా విత్తబడినప్పుడు ఇప్పుడు ఈ సంఘం కూడా ఎదగాలి, ఇక్కడే ఉండాలా? మనం అప్పటి నుంచి మన చెట్టు చెరువు పక్కన వేసి కూర్చున్నాం, అందరికి వందనాలండి. అంటే ఇప్పుడు ఈ చెట్టు దేవుడు అనుకున్న రీచ్, ఇంకా చెప్పాలంటే దేవుడు అనుకున్న స్థాయికి ఎదగట్లా. ఎందుకు ఎదగట్లేదు అంటారు? మళ్ళీ చెప్తున్నాను, సంఘం అంటే మట్టి కాదోయ్, మనుషులోయ్. మర్చిపోకండి మీరందరూ కూడా, అంతేనా కదండి? మట్టి అని ఎవరు అనుకున్నారు కాక మనమే. మనం ఇలాగే ఉంటున్నాం, ఆదివారం వస్తున్నాం, వింటున్నాం, వెళ్ళిపోతున్నాం. కానీ నిజం చెప్పాలంటే సంఘానికి గ్రోత్ లేదు. గ్రోత్ అంటే గోడలు కట్టుకోవడం కాదు, గ్రోత్ అంటే పెయింట్లు వేసుకోవడం కాదు, గ్రోత్ అంటే ఇంకోటి ఇంకోటి కాదు. గ్రోత్ అంటే మన బ్రతుకు జీవితాల్లో పరివర్తన కలిగి మనము అనేక మందికి ఆశ్రయం ఇచ్చేటట్టుగా మారడం. అంటే ఫర్ సపోజ్ చెప్తాను, సూర్యకళ గారి వాక్యం విన్నారు ఎన్నాళ్ళ నుంచి? ఇరవై సంవత్సరాల నుంచి. ఇరవై సంవత్సరాల నుంచి వాక్యం వింటున్న సూర్యకళ గారు ఇరవై సంవత్సరాల్లో కనీసం ఇరవై మందిని మార్చాలి. మార్చారా? అంటే ఎదిగినట్టే ఎదగనట్ట? ఎంత చెప్పినా వాక్యం వచ్చి విని వెళ్ళిపోతున్నాం, కానీ మనలో ఎదుగుదలైతే లేదు. దేవుడు ఈరోజు ఉదయం మనతో మాట్లాడుతూ అంటున్నాడు, సంఘమా నువ్వు ఎదగాలి. మరి ఎలా ఎదగాలి? ఎన్ని విషయాలు ఎదగాలంటే ఎఫెసీ పత్రికలో అన్నాడు. ఒక మాట చూద్దాం, మీ అందరికీ సుపరిచితమైన మాట. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం అందరూ తీద్దాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం తీసారండి, చూద్దాం. చూడండి, పదిహేనవ వచనం చూద్దాం. ప్రేమ కలిగి సత్యము చెప్పుతూ క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదగాలి. ఎన్ని విషయాల్లో చెప్పండి మీరు? ఎన్ని విషయాల్లో? ఒక విషయంలో అంట్లా ఎలా మన మనలా ఎన్ని విషయాలు ఎదగాలి? అన్ని విషయాల్లో. మనం సారంగా శారీరక అనుసారంగా ఎదుగుతున్నాం అంతే, హైట్ ఎదుగుతున్నాం అంతే, డబ్బుల పరంగా ఎదుగుతున్నామేమో అంతే. కానీ నిజం చెప్పండి, అన్ని విషయాల్లో మనకు ఎదుగుదల ఉందా?
వాస్తవికంగా చెప్పాలంటే లేదనే చెప్పుకోవాలి. ఈరోజు సంఘంలో ఉన్న చాలామంది బిడ్డలు ఎదగకే సంఘం అనేది విస్తరించబట్లే. ఎంతకాలం చూసినా గాఢాల్లో ఉన్న నలుగురు వచ్చి మనం వాక్యం వినాలనుకుంటున్నాం, కానీ మన నలుగురు నలభై మందిని సంపాదించాలన్న ఆతృత రావట్లేదు మనకి. అంటే ఎదుగుదల అనేది చాలా లోపించింది ఈరోజు. ఎందుకు లోపించింది అయ్యానంటే, ఎందుకు అన్ని విషయాలు ఎదగమని ఎదగలేకపోతున్నామంటే బైబిల్ ఒకే ఒక కారణం చెప్పింది. కేవలం ఈరోజు ఆ కారణాన్ని చెప్పి ముగించేస్తాను. దేవుడు చాలా అద్భుతమైన ఉపమానాన్ని మనకు చెప్పాడు ఈ ఆవగింజ ద్వారా. అది చిన్నది, చిన్నగా ప్రారంభమైన ఆవగింజ మహావృక్షముగా మారిపోతుంది.
మన భాషలో మర్రి చెట్టు గింజను పోలి
మరి చెట్టు గింజ మన ఇక్కడ మనకు మాట్లాడితే మరి గింజ మాట్లాడవచ్చు, ఎందుకంటే అది అంత వృక్షంగా మారుతుంది కాబట్టి మహావృక్షంగా మారుతుంది. ఎందుకయ్యా అంటే ఎదుగుతుంది. ఏది? ఆవగింజ, ఆ చెట్టు, ఆ విత్తనం. కానీ విచిత్రం ఏంటంటే ఇప్పుడు సంఘాన్ని కూడా దేవుడు ఎదగాలనుకున్నాడు, కానీ సంఘం ఏం చేయట్లేదు, ఎదగట్లేదు. ఎందుకు ఎదగట్లేదు అయ్యా అంటే బైబిల్ ఒక అద్భుతమైన మాట చెప్పింది. అమ్మ బాగా వినాలి ఈరోజు. మనం ఎందుకు ఎదగట్లేదు అనడానికి ఇదే సమాధానం. ఏటా సమాధానం? అందరూ తీర్థం చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక అందరూ తీయండి. ఈ వచనం చదివి ఇద్దరు ప్రార్థన చేసి ఈ ఉదయకాల ధ్యానాలు మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ తీద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుదాం. మొదటి వచనం నుంచి, ప్రభు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల.
సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన దుష్టత్వమును
ఏటది? ఎక్కడుంది దుష్టత్వం? మా దుష్టత్వం ఎక్కడుంది? మనలోనే, లోకంలో కాదు, మనుషుల్లోనే. మనుషుల్లోనే దుష్టత్వం ఉంది. ఎంత దుష్టత్వం? సమస్తమైన దుష్టత్వం. ఏంటి దుష్టత్వం? ఈరోజు మనం చేస్తున్న దుష్ట పనులే, అవునా కదండి? మంచి చేసే మనుషులు ఎక్కడున్నారండి? ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి నడుచుకునే మనుషులు ఎక్కడున్నారండి? పక్కోడు బాగుంటే చూసి వారవలేని రోజులు, పక్కోడు బాగుంటే తట్టుకోలేని రోజులు. మరి దుష్టత్వం కాదా? మనం ఒకళ్ళు తిట్టక్కర్లే, కొట్టక్కర్లే, పెట్టక్కర్లే, ఒకళ్ళు చూసి ఏడడం కూడా దుష్టత్వమే. ఈరోజు మనిషి దుష్టత్వంతో నిండిపోయింది హృదయం అనేది. దేవుడు అంటున్నాడు, సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణ. ఏంటది అంటే?
పైన ఒకలాగా లోపల ఒకలాగా.
ఎలా నన్ను బాధపడకండి. ఇప్పుడు చక్కగా ఎంత అందంగా కూర్చున్నారు హృదయం అందరూ కూడా ముసుగులు వేసుకొని. మరలా బయటికి వెళ్తే ఇదే ముసుగు, ఇదే ఒబీడియన్స్, ఇదే పద్ధతి మనం మెయింటైన్ చేస్తామా? మళ్ళీ అక్కడ మారిపోతాం మనం. ఇంటి దగ్గర రూపం వేరు, చర్చిలో రూపం వేరు, పనిలో రూపం వేరు, అవునా కదా? ఒక్కొక్క రావు ఒక్కొక్క రూపం. ఎవరో ఒక ఆవిడ నిన్న మొన్న చూశాను నేను, చర్చిలో ఎంత పద్ధతిగా కూర్చుంటుందో ఆవిడ. ఏ చర్చ అన్నా చెప్పను మీకు. అదే ఆవిడ ఎక్కడో ఒక అన్ని దేవత పండగ అయితే డ్యాన్స్ వేసింది, మామూలుగా వేయలేదండి.
ఇరగదీసేసింది. అంటే రూపం మారిపోయింది. అంటే దాని అర్థం ఏంటి? మనం ఏం వేసుకున్నాం? వేషం. ఈరోజు చాలామంది వేషాలతోనే బ్రతికేస్తున్నారు. దేవుడు అంటున్నాడు, నీలో దుష్టత్వం ఉంది, నీలో కపటం ఉంది, నీలో వేషధారణ ఉంది, అసూయ ఉంది, సమస్తమైన దూషణ మాటలు ఉన్నాయి. ఏటవి మనలో ఏమున్నాయంటండి? దూషణ మాటలు. అంటే ఇది ఒక జబ్బు అండి జనాలకి. దూషించి మాట్లాడడం అనేది జబ్బు. చాలామంది ఎదిగే మాటలు తక్కువ, దూషించుకునే మాటలు ఎక్కువ. మనం బాగుపడాలంటే మంచి మాటలు మాట్లాడుకోవాలి, అవునా కదండి? పిల్లలతోనైనా సరే చాలామంది పిల్లల్ని మారడీడు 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 అంటారు కదా, ఇంకా మారడు అలాగంటే మారాలి నాన్న అని చెప్పాలి అడిగి మనం, అవునా కదండి? మా వాడు ఎదవండి ఎదవండి అంటే నిజంగా ఫిక్స్ అయిపోతాడు, నేను ఎవరిని ఎదవనమాట అనుకుని ఇంకా అలాగే ఉండిపోతాడు, ట్రై చేస్తున్నాడు. మరి మాటలు ప్రమాదం అంటే చాలా ప్రమాదం. ఈరోజు ఎదగాలంటే మాట కూడా మారాల్సిన పరిస్థితి ఉంది. ఏంటన్నాడు? సమస్తమైన దూషణ మాటలు మాని, ముందు ఏం చేయాలి? ఇవన్నీ ఏం మానేయాలి? ఏం మానేయాలి? దుష్టత్వం మానేయాలి, కపటం మానేయాలి, వేషధారణ మానేయాలి, అసూయ మానేయాలి, దూషణ మాటలు మానేయాలి. ఇవన్నీ మానేసి క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారై నిర్మలమైన పాల వంటి వాక్యమును పాల వలన రక్షణ విషయములో ఎదగాలి. అంతే కదా అర్థం? అంటే ఎదగాలంటే ఏం మానేయాలి? పైన చెప్పిన ఒక లిస్ట్ ఉంది కదా, ఆ లిస్ట్ రాసి పెట్టుకోండి. ఈ లిస్ట్ అంతా మానితేనే కానీ మనం ఏమవ్వం? ఎదగం. అర్థమైందా లేదా నా మాట మీకు? మనం ఏమనుకుంటా తెలుసా, ఆ పక్కడు భలే ఎదిగిపోతున్నాడు, నేను ఎందుకు ఎదగట్లేదంటే దేవుడు పక్కోడికి ఎక్కువ ఇచ్చాడు, నాకేం ఇవ్వలేదు అనుకుంటున్నాం మనం. కానీ దేవుడు అంటున్నాడు, బాబు ఆడికి ఇచ్చినంత నీకు ఇచ్చాను, ఆడికిచ్చిన కాళ్ళే నీకు ఇచ్చాను, ఆడికిచ్చిన కాళ్ళే నీకు ఇచ్చాను, ఆడికిచ్చిన చేతులే నీకు ఇచ్చాను, మరి నువ్వు ఎందుకు ఎదగట్లేదంటే నీలో ఒక చెత్త ఉంది. ఆ చెత్త నీ కుటుంబంలో ఉంది, నీ బ్రతుకులో ఉంది, నీ జీవితంలో ఉంది, నీ సంఘంలో ఉంది. ఈ చెత్త నీలో ఉన్న కారణం చేత మనలో ఏం రావట్లేదు? ఎదుగుదల రావట్లేదు. అంటే మీరు చెప్పండి, ఎదగాలంటే గుడికొచ్చి వాక్యం వింటే సరిపోద్దా? మనం మానుకోవాల్సినవి కూడా కొన్ని ఉన్నాయా? ఏం మానాలి? నెంబర్ వన్ చూడకుండా చెప్పండి, నా వైపు చూడకుండా చూసి చెప్పండి. నెంబర్ వన్ దుష్టత్వాన్ని మానేయాలి. నెంబర్ టూ కపటాన్ని మానేయాలి. నెంబర్ త్రీ వేషధారణ మానేయాలి. నెంబర్ ఫోర్ అసూయ మానేయాలి. నెంబర్ ఫైవ్ దూషణ మాటలు మానేయాలి. మంచిగా చక్కగా చెప్తున్నాను, ఎదగడానికి ఐదు అడుగులు పెట్టుకున్నాం మనం. నెంబర్ వన్ దుష్టత్వం మానేయాలి. నెంబర్ టూ కపటం మానేయాలి. నెంబర్ త్రీ వేషధారణ మానేయాలి. నెంబర్ ఫోర్ అసూయ మానేయాలి. నెంబర్ ఫైవ్ దూషణ మాటలు మానేయాలి. నిజంగా చెప్తున్నాను, ఈ ఐదు మాటలు సంఘం మానేస్తే ఎదుగుతుంది.
ఈ ఐదు మాటలు కుటుంబాల్లో మానేస్తే కుటుంబాలు ఎదుగుతాయి. ఈ ఐదు మాటలు నీ వ్యక్తిగత జీవితంలో మానేస్తే నీ జీవితాలు కూడా ఎదుగుతాయి. ఇంకా ఎదగట్లేదంటే లోపం దేవుడిది కాదు, ఎవరిది? మందే. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నువ్వు ఎదగకపోవడానికి కారణం నువ్వే. ఎందుకంటే నువ్వు మానవలసిని మానకపోబట్టి. అర్థమైందా లేదా? ఇక్కడ చిన్ని ఆవగింజ విస్తారమైన వృక్షముగా మారింది, అంటే ఎదిగింది. చిన్న ఇష్యూ కాదు, మళ్ళీ చెప్తున్నాను, ఎదగాలంటే కష్టపడాలి. మరి సింపుల్గా ఎలా ఎదిగేస్తాం మనం? ఏమంటే ఒక చెట్టే చూడండి, ఒక మొక్కే చూడండి, ఇప్పుడు మనం సింపుల్గా చదివేసాం, కానీ అది మహావృక్షం అవడాలంటే ఎన్ని ఆటంకాలు దాటాలు రావాలి చెప్పండి? అవునా కదండి? విత్తాలి, కొన్ని రోజుల సమయం ఎదురు చూడాలి మొలక రావడానికి. ఆ మొలక ఎదిగి చెట్టు అయ్యేలోపు ఎన్ని కష్టాలు. కుర్రోళ్ళు వచ్చి ఎరగొట్టేసి రోజులు ఉంటాయి, పశువులు వచ్చి తినేసి రోజులు ఉంటాయి. అవునా కదండి? బాగున్న దాన్ని ఎవడు చూడలేడు కాబట్టి ఏదో రకమైన పాడు చేసే ఇబ్బందులు ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటేనే కానీ వృక్షం అవుతాం, అంతే కదండి. సో వృక్ష స్థితి వరకు ఎదగాలంటే మనం ఎన్నో ఎదుర్కోవాల్సిన బాధ్యత మనపై ఉంది. దేవుని వర్లరా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ ఆవగింజను గుర్చిన ఉపమానంతో ఒకటే నేర్చుకున్నాం. మనం ఏమవ్వాలి? ఎదగాలి. ఎదగాలంటే మనలో ఉన్న కొన్ని చెత్త పనులు మనం ఏం చేయాలి? మానేయాలి. మానేద్దాం, దేవునిలో ఎదిగే ప్రయత్నం చేద్దాం. అట్టి ఎదుగుదల దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.